ఇండస్ట్రీలో హిట్ డైరెక్టర్ అనిపించుకోవాలని ప్రతి ఒక్కరికి ఉంటుంది. అదే పాన్ ఇండియా హిట్ అయితే ఆ జోష్ మామూలుగా ఉండదు. ఇక్కడ వరకు ఓకే, కానీ ఆ సక్సెస్ ట్రాక్ని కంటిన్యూ చేయడం అంటే అక్కడే మొదలవుతుంది అసలు సమస్య. ప్రజెంట్ పాన్ ఇండియా మార్కెట్లో ఉన్న దర్శకులంతా ఈ హీట్నే ఫేస్ చేస్తున్నారు. బాహుబలి, ట్రిపుల్ ఆర్ సినిమాలతో బిగ్గెస్ట్ ఎవర్ హిట్స్ అందుకున్న రాజమౌళి ఇప్పుడు మహేష్ బాబు హీరోగా ఓ సినిమా చేసేందుకు రెడీ అవుతున్నారు. అయితే ఆల్రెడీ ఈ సినిమా మీద భారీ అంచనాలున్న నేపథ్యంలో ఈ సినిమాతో తన రికార్డులు తానే బద్దలు కొట్టాల్సిన సిచ్యువేషన్లో ఉన్నారు జక్కన్న. సీక్వెల్స్ తీస్తున్న దర్శకుల విషయంలో ఈ ప్రెషర్ మరింత ఎక్కువగా కనిపిస్తోంది. తొలి భాగం సూపర్ హిట్ అవటంతో అభిమానుల్లో సీక్వెల్ మీద భారీ అంచనాలు ఏర్పడ్డాయి. సీక్వెల్తో ఆ ఎక్స్పెక్టేషన్స్ ని కంపల్సరీగా రీచ్ అవ్వాల్సిన ప్రెషర్ డైరెక్టర్స్ మీద కనిపిస్తోంది. పుష్ప తరువాత సుకుమార్, సలార్ తరువాత ప్రశాంత్ నీల్ ఇదే హీట్ ని ఫేస్ చేస్తున్నారు. ప్రజెంట్ నాగశ్విన్ కూడా ఇదే ప్రెషర్ ఫీల్ అవుతున్నారు. కల్కి టూ ఎయిట్ నైన్ ఎయిట్ ఏడీతో ఇండియన్ సినిమాకి హాలీవుడ్ రేంజ్ చూపించారు నాగి. ఇప్పుడు ఈ సినిమా సీక్వెల్ మీద గ్లోబల్ రేంజ్ లో బజ్ క్రియేట్ అయింది. దీంతో ఎలా అయినా అంచనాలు అందుకునే రేంజ్ కంటెంట్ తో రావాలని పట్టుబడుతున్నారు డార్లింగ్ డై హార్డ్ ఫ్యాన్స్. ఈ విషయంలో కొత్తగా పాన్ ఇండియా ఎంట్రీ ఇస్తున్న వాళ్ల పరిస్థితి కాస్త బెటర్ గా ఉంది. ఎన్టీఆర్ హీరోగా దేవర సినిమా చేస్తున్న కొరటాల మీద ఈ రేంజ్ లో ప్రెషర్ కనిపించడం లేదు. దేవర కంటెంట్ విషయంలో భారీ అంచనాలే ఉన్నా ఈ రేంజ్ హిట్ కొట్టాల్సిందే అన్న బెంచ్ మార్క్ అయితే లేదు. దీంతో కాస్త కంఫర్టబుల్ గా వర్క్ చేసుకుంటోంది ఈ మూవీ టీమ్.